మీరు అన్నట్టు ఇప్పుడు ఫాదర్స్ ఎక్కువ మంది లేరు. ఆ దినాల్లో అట్ట కాదు. ఆ దినాల్లో వాళ్ళకి అంత చదువులు తెలివితేటలు అంత లేకపోవచ్చు. The revelation also may be very small. ఆ దినాలకు సరిపోయే రెవల్యూషన్ దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. కానీ వాళ్ళ ప్రేమ, ఒక తప్పు చేస్తే మనకు తెలుసు కదా, ఒక టీచర్కి ఫాదర్కి ఉండే డిఫరెన్స్. తండ్రి తప్పును కప్పుతాడు, టీచర్ ఏం చేస్తాడు మనందరికీ తెలుసు.
ఎక్స్‌పోజ్ చేస్తా. హ్మ్.
ఒక ఫుల్ పేజ్ మీరు ఆన్సర్ రాశారనుకోండి, అంతా కరెక్టే, ఒకటే తప్పు ఉంది ఒక లైను, టీచర్ ఆ లైన్నే ఎర్రింగ్తో అండర్లైన్ చేస్తాడు.
హ్మ్.
బాగా రాసిందంతా పక్కన పెడతాడు. ఒక్క చిన్న తప్పు ఉంటే ఆ తప్పుని రెడ్ లైన్తో అండర్లైన్ చేసి, అంటే చిన్న తప్పును కూడా ఎక్స్పోజ్ చేసేటువంటి నేచర్ టీచర్కి ఉంటుంది.
అవును.
ఫాదరు ఏ చిన్న తప్పున్నా దాన్ని కప్పాలా, కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మనల్ని తిడతాడు, అరే ఎందుకు చేసేవరా ఇది అని. కానీ పబ్లిక్లో మాత్రం కప్పుతాడు.
హ్మ్.
హెబ్రోన్లో కూడా, అంటే నేను ఉండిందంతా హెబ్రోన్లోనే. ఆ దినాల్లో సేవ విస్తరించడం అంటే it may not be in number, quality. నేను ఎన్నో పేర్లు చెప్పగలను సేవకుల పేర్లు, ఎందుకంటే వాళ్ళ పేర్లన్నీ అటువంటి సేవకులు ఇప్పుడు లేరని కూడా నేను ధైర్యంగా చెప్తాను. నేను బ్రహ్మాండమైన వాక్యం చెప్తారు, నేను కూడా చెప్తూ ఉండొచ్చు, బ్రహ్మాండమో మామూలుదో ఏదో ఒకటి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
Fatherly mentality is very important.
హ్మ్.
పిల్లలు ఎదగాలంటే తండ్రి స్వభావం చాలా అవసరం. ఈ దినాన సంఘాలన్నీ, ఇన్ని సంఘాలు వచ్చినాయంటే చాలా వాళ్ళ దినాల్లో స్టార్ట్ చేసినాయి.
Very true. అవును.
రెండోది, వాళ్ళ దినాల్లో తర్బీదైన వాళ్ళు స్టార్ట్ చేసినాయి, వాళ్ళ ప్రేమను అనుభవించి.
హ్మ్.
అందుచేతనే సంఘాల్లో తండ్రులు తర్వాత తరాన్ని ప్రిపేర్ చేయాలి. చిన్న రీతిగా okay, they may not be so perfect like you. మీ కుమారుడు ఉన్నాడంటే మీ అంత పర్ఫెక్ట్ కాడు. మీరు 50 ఏళ్ళు బతికిన తర్వాత ఆ స్టేజ్కి వచ్చారండి, 20 ఏళ్ళలో అంత పర్ఫెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ ట్రాక్లో పెట్టాలి. లేకపోతే ఏమవుద్దంటే మినిస్ట్రీ స్పాయిల్ అయిపోతుంది. తర్వాత తర్వాత కంటిన్యూ చేసేవాడు. ఈ విజన్ చాలా చోట్ల లేదు. నేనే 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 అనేటువంటిది వచ్చేసి ఇప్పుడు హెబ్రోన్లో మా తర్వాత మేము ట్రాన్స్లేట్ చేసేవాళ్ళం. కొంత సమయం అయిన తర్వాత మేమేం చేసాం, మేము ట్రాన్స్లేట్ చేయము అన్నాం. ఎవరన్నా పెద్దోళ్ళు ఎవరైనా వస్తే ఒకసారి నిలబడతాం, కానీ దాని ద్వారా ఏమైంది, ఇంకో నలుగురు ట్రాన్స్లేటర్స్కి అవకాశం వచ్చింది.
తర్ఫీదు. అవును.
ఈ రోజున వాళ్ళు చక్కగా, అబ్బా అన్న చక్కగా ట్రాన్స్లేట్ చేస్తున్నాడు రా, విక్టర్ అన్న కన్నా బాగా చేస్తున్నాడు రా అని చెప్పేసి అన్నారు. నాకెంతో సంతోషం అనిపించింది అది. ఎందుకంటే ఏ తండ్రి అయినా తన కొడుకు తనకన్నా పైగా వెళ్ళాడంటే సంతోషిస్తాడు. ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ మన బోధకుల్లోనూ ఉండాలా, విశ్వాసంలోనూ ఉండాలా. తండ్రి ఏం చేస్తాడు, తప్పులు చేయమంటలేదు, తప్పు చేసినప్పుడు తిడతాడు, పక్క తీసుకెళ్ళి తిడతాడు, అందరి ముందు తిట్టడు, ఆయన అట్ట కాదు అని చెప్పేసి అని.